Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పాతకాలంలో జొన్న పిండితో కారం రొట్టె చేసుకొని తినేవాళ్ళంటండి. చాలా టేస్టీగా ఉండేదంట. సైడ్గా కర్రీస్ కూడా ఏం పెట్టుకోకుండా అలా ఊరికే తిన్నా కానీ చాలా చాలా రుచిగా ఉండేదట. మా అత్తమ్మ ఇది ప్రిపేర్ చేశారనమాట. అప్పట్లో చాలా బాగా చేసుకునేవారంట కారం రొట్టెని జొన్న పిండితో. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. చేసి పెట్టింది కదా, మేము చూసామన్నమాట, టేస్ట్ చేసాము. హాఫ్ కేజీ జొన్న పిండినండి పట్టించుకోవడం కుదరలేదని చెప్పి సూపర్ మార్కెట్లో నుండి కొనుక్కొచ్చుకొని చూపిస్తున్నాను అనమాట. వన్ టీ స్పూన్ నుండి one and half teaspoon వరకు రెడ్ చిల్లీ పౌడర్, అంటే one and half teaspoon half కేజీకి సరిపోతుంది. One and half teaspoon తీసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు, అంటే నేను కారంలో ఉప్పు కలిపింది వేసుకున్నాను. తర్వాత వన్ టీ స్పూన్ నిండా నానబెట్టుకోకుండా పచ్చి నువ్వులని వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఈజీగా వన్ టీ స్పూన్ పడుతుందండి. తర్వాత గుప్పెడు కరివేపాకు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ నిండా పసుపు. అలా వేసుకున్న వాటన్నిటిని ఈ విధంగా కలిపేసేసుకోవాలి. చేయితో కలుపుకొని ఒక్కసారి కొద్దిగంత పొడి పిండిని తీసుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ పడుతుంది అనిపిస్తే వేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పై ఒక పెద్ద బౌల్ పెట్టుకొని మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదండి హాఫ్ కేజీ పిండికి, దాంతో one and half glass water వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత నీరు మరుగుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్ పెట్టుకొని పిండిని అందులో వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఎందుకంటే జిగ ఉండాలని చెప్పి, ఇది ప్యాకెట్స్ ఎప్పుడో ఉంటుందండి పిండి, అప్పటిదప్పుడు పట్టిస్తే ఏం ప్రాబ్లం ఉండదు, చాలా రోజులది అవుతుంది కాబట్టి అందుకే ఈ విధంగా ప్రాసెస్ చూపిస్తున్నాం అనమాట. లేదంటే డైరెక్ట్ వేడి నీళ్ళు కాగబెట్టుకొని చేసుకోవచ్చు. మంచి జిగా ఉండే పిండి అయితే ఇది జిగా ఉండదనమాట, చాలా రోజులది కాబట్టి ఈ విధంగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి ఈ విధంగా పొడి పొడిగా ఉంచుకొని దీన్ని పక్కన పెట్టేసుకొని మనం అన్నం తినే ప్లేట్ ఉంటుంది కదండి, దాంట్లోకి ఒక ముద్దకి కానీ రెండు ముద్దలకు కానీ సరిపడా పిండి వేసుకొని లైట్గా వాటర్ యాడ్ చేసుకొని ఒక ముద్దలాగా చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఉండలు రెండు ఉండలు అయ్యాయన్నమాట.
చూడండి, ఈ విధంగా కలుపుతూ జిగా బాగా జిగా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి.
చూడండి, ఇలా రెండు ఉండల్ని డివైడ్ చేసేసుకొని.
ఇలా రౌండ్గా చేసుకొని ఇలా ప్రెస్ చేసుకొని చూడండి, ఇలా అంటే మరీ మెత్తగా కాదు మరీ గట్టిగా కాదు, మనం ఈ విధంగా లైట్గా చేసే విధానం కూడా ఈజీ మెథడ్లో చూపించారనమాట. మనం అన్నం తినే ప్లేట్లోనే పెంక్ పీట కాకుండా అన్నం తినే ప్లేట్తోనే అందులో లైట్గా పొడి యాడ్ చేసుకొని ఇలా రొట్టెని ఎలా చేసుకోవాలో అందరికీ తెలుసండి. ఈజీగా మెథడ్ చూపించారనమాట మా అత్తమ్మ వచ్చేసి. మనం రొట్టెని ప్రిపేర్ చేసుకునే లోపు స్టవ్ పైన పెంక పెట్టుకోవాలండి. రొట్టె పెంక పెట్టుకొని రెడీ పెట్టుకోవాలన్నమాట. చూడండి, హై ఫ్లేమ్ పెట్టుకోవాలి ఫస్ట్ రొట్టె వేసే ముందు. చూడండి, ఇలా ఈజీగా చేయికొని అరచేతిలోకి తీసుకొని ఉల్టా వేసుకోవాలి. అందరికీ తెలుసు, ఇది పెద్ద ఇదేం కాదండి. మనం ఎలా వాటర్ అప్లై చేసుకోవాలి అంటే జస్ట్ లైట్గా హై ఫ్లేమ్ పెట్టుకొని లైట్గా పొగ పైకి వస్తున్నప్పుడు వాటర్ అప్లై చేసుకోవాలంటండి. చూడండి, ఈ విధంగా పొగ వెళ్తుంది కదా. ఇప్పుడు బౌల్లోకి వాటర్ తీసుకొని ఏదైనా బట్ట చేయితో కానీ స్పూన్తో కానీ కాకుండా ఏదైనా కర్చీఫ్ నాప్కిన్ తీసుకొని లైట్గా ఇలా వాటర్ అప్లై చేసుకోవాలి. చూడండి, మొత్తం రొట్టెకి స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ మాత్రం హై ఫ్లేమే ఉండాలండి. చూడండి, లైట్గా అప్లై చేసిన తర్వాత ఆ వాటర్ అనేది వాటర్ వాటర్ ఉండకుండా కొద్దిగంత ఆవిరైనప్పుడు దాన్ని రొట్టెని మరలేసుకోవాలన్నమాట. ఈ విధంగా మరలేసుకోవాలి తీసేసి.
ఇలా మరలేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం అడుగు అంటకుండా, ఏంటంటే ఆల్రెడీ వాటర్ అప్లై చేశాక ఆవిరి అయిపోయింది కాబట్టి లైట్గా ఇలా ఒక వన్ మినిట్లో ఫ్లేమ్ హై మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నాం కదండి. తర్వాత మెల్లిగా ఇలా చుట్టూ తిప్పుతూ ఉండాలి. రొట్టె ఇలా లేసి రావాలన్నమాట. పెంక నుండి అతుక్కుందనుకోండి ఊడొచ్చేస్తుంది. చూడండి, కొద్దిగా అంత వాటర్ ఎక్కువైంది కాబట్టి మనకి ఇలా పగిలినట్టు వచ్చిందనమాట. జస్ట్ హాఫ్ టీ స్పూన్ అటు ఇటు కలిపి ఒక half teaspoon oil apply చేసుకోవాలి రెండు సైడ్లు కలిపి. చూడండి, ఇలా అప్లై చేసుకొని ఒక వన్ మినిట్ మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టుకొని అటు ఇటు కాల్చుకోవాలన్నమాట మంచిగా. చూడండి, రెండు సైడ్లు ఈ విధంగా కాలిపోయింది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని తినాలి. ఎన్ని రొట్టెలు చేసుకోవాలనుకుంటే హాఫ్ కేజీకి అన్ని రొట్టెలు వస్తాయో ఇంటిల్లి పాదిమి తినొచ్చండి. ఊరికే అలా తిన్నా సూపర్ ఉంటుంది.